నమస్తే రాప్టర్స్. సో current affairs అంటే ఇంకా భయం అవుతుందా? ఇంకా భయం అవుతుందా? సరే, ఈ క్లాస్ విను, తర్వాత భయమో లేదో నాతో డిస్కస్ చేయి, అంటే కింద కామెంట్ చేయి, ఓకేనా? ఇక సోది లేకుండా మన మ్యాటర్లోకి వెళ్దాం. ఇక ఫస్ట్ టాపిక్ అల్యూమినియం ఫాస్ఫేట్ అంట. అల్యూమినియం ఫాస్ఫేట్ బస్ సార్ స్టార్టింగ్ స్టార్టింగే కెమికల్స్ స్టార్ట్ చేసారు, ఇదేం current affairs? ఆగండి ఆగండి, మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం. ఈ టాపిక్ వచ్చేసి మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో, అంటే కెమిస్ట్రీ రిలేటెడ్ అన్నట్లుగా. మరి న్యూస్లోకి ఎందుకు ఉంది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టాపిక్ని మీరు ఎట్లా చూడాలి తెలుసా? అది న్యూస్లో ఎందుకు ఉంది, ఇంతకుముందు క్వశ్చన్స్ ఏమైనా అడిగిర్రా, మరి ఇప్పుడు ఏమైనా అడుగుతుర్రా, ఇక మీద అడిగితే ఎట్లుంటాయి, ఇంతే. ఇది తెలిస్తే current affairs అనేవి లైట్ అండి, లైట్. ఓకే, మరి చూసుకుందాం. ఇప్పుడు ఏమైందంటే ఇటీవల మనకి పీజీఐ ఎంఈఆర్లోని వైద్యులు, సో దీని మీద అంటే ఇది అల్యూమినియం ఫాస్ఫేట్ జనరల్గా ఇది ఒక టాక్సిక్ నేచర్, అంటే మనం తాగినా తీసుకున్నా మనం కథం చచ్చిపోతాం. మరి విషప్రయోగాన్ని అంటే వీళ్ళు ఇంట్రావీనస్ లిపిడ్ ఎమల్షన్ థెరపీ అన్న దాంతో చికిత్స చేసి మరి దాన్ని ఎట్లా బతికించాలో చెప్తారట. ఇక్కడ చాలామంది పీజీఐ ఎంఈఆర్ అనుకుంటారు, ఇది అవసరం లేదండి. అంటే ఏంటంటే మన post graduate institute medical research అని ఒకటి ఉంటుంది చండీగఢ్లో. ఆ వైద్యులు దీన్ని అంటే ఇది ఒకవేళ తీసుకుంటే ఇప్పుడు మనం చాలామంది పురుగుల మందు తాగి చనిపోతున్న కేసులు చూసినాం కదా, మరి తాగి చనిపోయి అంటే చనిపోయే సిచ్యువేషన్ కూడా మనం బతికించే కేపబిలిటీకి తీసుకురావాలి. ఒక దానికి తీసుకొచ్చిన ఒక థెరపీ పేరే. నిన్న మనం చూసుకుంటే నిఫా వైరస్కి ఎలిసా టెస్ట్ అని ఒక టెస్ట్ ఉంటుంది అని చూసుకున్నాం కదా. ఇది ఏంటంటే ఇది తీసుకున్న వారిని బ్రతికించ బ్రతికించే ఒక పరీక్ష, దాని పేరే ఇంట్రావీనస్ లిపిడ్ ఎమల్షన్ థెరపీ అని కొత్త థెరపీ తీసుకొచ్చారు. అదేంటి దాని స్టోరీ అవన్నీ తెలుసుకునే అవసరం మీకు లేదు. మీకు కావాల్సింది ఎగ్జామ్లో ఒక మార్కు జాబు, అంతే కదా. సరే చూసుకుందాం. అయితే దీని నేచర్ ఎలా ఉంటుందో కాస్త మనం చూసుకుందాం, ఓకేనా. అల్యూమినియం జనరల్గా ఏదో చూసుకుంటాం, అటామిక్ నెంబర్ మనం థర్టీన్గా చూసుకోవచ్చు. ఇది ఎట్లుంటుందంటే మనకి, సో చూడండి ఇక్కడ మన డేటా మొత్తం కూడా ఇక తెలుగు అండ్ ఇంగ్లీష్ చూడండి, మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్ ప్రతిదీ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఓకేనా. మనం బైలింగ్వల్ రెండు లాంగ్వేజ్ని సాటిస్ఫై చేసే విధంగా ఈ current affairs ని మనం మేక్ చేస్తున్నాం. ఓకే సార్ చూసుకుంటే ఇది మనకి ఎలా ఉంటుందంటే డార్క్ గ్రే కలర్లో కనబడుతుంది. దీని స్మెల్ చూసుకుంటే గార్లిక్ వెల్లుల్లి వాసన ఎట్లా వస్తుంది, అగో ఆ వాసన వస్తుంది, ఓకేనా. దీన్ని జనరల్గా మనం చూసుకుంటే పెస్టిసైడ్, పెస్టిసైడ్ అంటే ఏంటి, పురుగులు చంపే ఒక మందుగా దీన్ని మనం క్రిమి సంహారక మందులుగా మనం వాడతాం, ఓకేనా. సో దీని గ్యాస్ అంటే ఆ ఫాస్ఫేట్ గ్యాస్ ఎట్లా ఉంటుందంటే ఇన్ఫ్లేమబుల్, అంటే మంట మండించే నేచర్ దానికి ఎక్కువ ఉంటుందని ఇక్కడ చెప్తున్నారు. ఇది హ్యూమన్ హెల్త్ మీద ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అంటే చూడండి, మనకి సీరియస్ హెల్త్ ఇష్యూస్కి మనకి దారితీస్తుంది, అంటే which leads to death అక్కడ వరకు తీసుకెళ్తుంది. మరి ఇలాంటి దానికి ఒక కొత్త థెరపీ, అదొక థెరపీ తీసుకొచ్చి మనల్ని బ్రతికించే ఒక టెక్నిక్ తీసుకొచ్చారు. ఇలాంటి కేసెస్ మనకి ఎక్కువ హర్యానా, పంజాబ్, యూపీస్లో కనబడితే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ థింగ్గా మనం చూసుకోవచ్చు, ఓకేనా.
ఇది దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్. ఇక జనరల్గా అల్యూమినియం అంటే అటామిక్ నెంబర్ మనం పదమూడుగా చూసుకోవచ్చు. ఓకే, సో ఇంతే. ఇది అల్యూమినియం ఫాస్ఫేట్ సంబంధించిన ఒక థెరపీ. మరి ఆ థెరపీ పేరేంటంటే మనం చూసుకుంటే ఇంట్రావీనస్. ఓకేనా, ఇంట్రావీనస్ లిపిడ్ ఎమల్షన్ థెరపీ అని ఒక కొత్త థెరపీ తీసుకొచ్చారు. ఇది ఏంటి అని అడిగితే మీరు చెప్పండి, అల్యూమినియం ఫాస్ఫైడ్ ఎవరైనా తీసుకుంటే అంటే ఎవరు బాడీలోకి వెళ్తే వాళ్ళని కాపాడే ఒక థెరపీగా మీరు ఇక్కడ మాట్లాడుకోవచ్చు. ఇంతే, ఇది ఫస్ట్ కరెంట్ అఫైర్. మరి నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసుకుంటే వరల్డ్ వెట్లాండ్స్ డే. యాక్చువల్గా ఇది మనం ముందే మాట్లాడుకోవాలి, but important current affairs of the February గురించి మాట్లాడుకుంటున్నాం. ఓకేనా, మనకి వరల్డ్ వెట్లాండ్స్ డే. వెట్లాండ్స్ అంటే అర్థం ఏంటి? చిత్తడి నేలలు. మరి చిత్తడి నేలలు అంటే ఏంటి? ఇప్పుడు మీ ఊర్లో కూడా ఒక చెరువు ఉంది, అది చెరువు చిత్తడి చిత్తడిగా ఉంటుంది. మరి దాన్ని కూడా మనం వెట్లాండ్స్ అనొచ్చా? అఫ్కోర్స్ అనొచ్చు అనొచ్చు. బట్ గవర్నమెంట్ రికగ్నైజ్ చేయని వెట్లాండ్ అది. మరి గవర్నమెంట్ రికగ్నైజ్ చేయాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ ప్లేస్ మొత్తం ఎకలాజికల్గా ఎక్స్ట్రాడినరీ బయోడైవర్సిటీని చూపించాలి. మరి మీ ఊర్లో చూపిస్తా? మీ ఊరికి వేరే దేశంలోకి వెళ్ళి కొంగలు పక్షులు ఏమైనా వస్తాయా మీ ఊరికి? కొల్లెర లెక్క రావు కదా. సో అట్లా మరి ఇలాంటి వెట్లాండ్స్ని మనం అలానే వదిలేసినాం అనుకోండి, కొద్ది రోజులకి ఆ చుట్టుపక్కల ఎవరో డబ్బున్నోడు వచ్చి విల్లాస్ని కడతాడు, మెల్లమెల్ల మెల్లమెల్లగా చెరువుని ఆక్రమిస్తాడు. ఒక జరగద్దని అప్పట్లో ఏం జరిగిందంటే, అప్పట్లో అంటే నైన్టీన్ సెవెంటీ వన్ కాలం ముచ్చట ఇది. ఓకేనా, అప్పుడు ఫిబ్రవరి రెండవ తారీఖున ఏం జరిగిందంటే ఇరాన్లో ఒక ఊరు ఉంటుందండి, ఆ ఊరు పేరు రామ్సర్. ఈ ఊర్లో ఒక ముచ్చట పెట్టారు. ఆ ముచ్చట ఏంటంటే చిత్తడి నేలల్ని కాపాడాలి అని ఒక ముచ్చట పెట్టారు. ప్రపంచ దేశాలు మొత్తం ముందుకు రండి, చిత్తడి నేలను కాపాడండి అని తీసుకొస్తే దీన్ని రాటిఫై ఎప్పుడు చేశారంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. అంటే ప్రపంచ దేశాలు అప్పుడు దీన్ని ఆమోదించినాయి. తర్వాత నైన్టీన్ ఎయిటీ టూలో మన మేరా భారత్ మహాన్ ఈమె కూడా ఇందులో జాయిన్ అయింది. జాయిన్ అయ్యి మన దేశం ఏం చేసిందంటే first time Keoladeo National Park, Chilika Lake ఈ రెండింటిని మన దేశం తరపున రామ్సర్ సైట్స్గా ప్రకటించింది. అలా ఇప్పటికే మన దేశంలో మొత్తం రామ్సర్ సైట్స్ ఎన్ని నైంటీ సిక్స్గా వచ్చినాయి. ఓకేనా, అలాంటి ఒక గొప్ప చరిత్ర దీనికి సంబంధించి. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే ఈ సంవత్సరం థీమ్ ఏంటని అడుగుతారు. థీమ్ చాలామంది మర్చిపోతారు. ఇక తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా జరగ ఈ థీమ్ని మాత్రం ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోరు. ఓకేనా, థీమ్ ఏంటంటే wetlands and traditional knowledge, wetlands and traditional knowledge celebrating cultural heritage. సింపుల్గా కల్చరల్ హెరిటేజ్ అని గుర్తుపెట్టుకోండి, celebrating cultural heritage, that's it. ఇది దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్. ఓకేనా, ఎస్. సో సారీ అండి, అంటే ఇంత మనం చూసుకుంటే నైంటీ సిక్స్గా ఉన్న ఆ రామ్సర్ సైట్స్ ఇప్పుడు మనకి నైంటీ ఎయిట్ అయినాయి. ఓకేనా, సో నేను నేర్చుకున్నప్పుడు సెవెంటీ ఫైవ్ ఉండేవి. ఓకేనా, ఆ తర్వాత మనం చూసుకుంటే నైంటీ వన్గా, ఇప్పుడు నైంటీ సిక్స్గా, ప్రజెంట్ అయితే మనకి నైంటీ ఎయిట్ రామ్సర్ సైట్స్ మన ఇండియాలో కనబడుతున్నవి. మరి కొత్త రామ్సర్ సైట్స్ ఏంటంటే మనకి ఉత్తరప్రదేశ్లో ఎటాలో ఉన్న పట్నా బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా గుజరాత్లో కచ్లో ఉన్న చారిదండ్ రామ్సర్ సైట్స్. ఓకేనా, ఇది అప్డేట్ చేసుకోండి. మీ ఎగ్జామ్ వచ్చేసరికి ఇది నైంటీ ఎయిట్ కాదు, మీకు వంద, నూట పది, నూట ఇరవై దాకా కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, yes. Next Malt book platform. ఇప్పుడు మనందరికీ ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, మరి మనకే ఉండాలా?
ఏ చాట్ బోట్స్కి ఉండద్దా? ఏ వాటికి మనసు లేదా? వాటికి ఫీలింగ్స్ లేవా? ఓ అట్లా, ఓకేనా? సో మనకే కాకుండా AI ఏజెంట్లకు కూడా ఇప్పుడు అంటే మాల్ట్ బుక్ అంటే మనకి ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ ఉన్నాయి. ఇందులో ఏ ఏజెంట్లు వాటికి వాటి చాటింగ్ చేసుకుంటాయి. హే చాట్ జీపీటీ బాగున్నావా, జెమిని అంటాడు. ఏ మామ ఏం చేస్తున్నావు మరి, మరి ఈ రాత్రి పార్టీ చేసుకుంటున్నాం అంటే వాళ్ళు వాళ్ళే ముచ్చట్లు పెట్టుకుంటారు. ఓకేనా? ఇది చూడండి, మనకి ఆ న్యూ టెక్నాలజీ ఫెనామినా, కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది. ఆ Moltbook has erupted across social media as the first social network design exclusively for the artificial intelligence agents. A I ఏజెంట్ల కోసం మాత్రమే స్పెషల్గా వచ్చింది ఈ మాల్ట్ బుక్. ఓకేనా? మరి చూద్దాం, ఇక్కడ చూడండి, ఇక్కడ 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 వేర్ AI agents షేర్ అంటే AI agents షేర్ చేసుకుంటాయి, డిస్కస్ చేస్తాయి, అబ్జర్వ్ చేస్తాయి. హ్యూమన్ welcome to observe. ఏ మనుషులారా రండి మమ్మల్ని అబ్జర్వ్ చేయరు అంతే, మీ పనేం లేదు. మరి నువ్వు హ్యూమనా, మరి ఏ ఏజెంటా, మరి ఏంది స్టోరీ, దీన్ని చూసుకుందాం. ఈ యొక్క డెప్త్గా ఓకుర్రి, మళ్ళీ మీ బ్రెయిన్ ఖరాబ్ అయింది. ఎగ్జామ్ పాయింట్లో చూసుకుంటే దీన్ని ఎవరు తయారు చేసారు? దీన్ని రెండు వేల ఇరవై ఆరులో దీన్ని తయారు చేసిన ఎవరంటే మ్యాట్ స్క్లిచ్ అని ఒక పర్సన్ దీన్ని తయారు చేయడం జరిగింది. ఓకే, ఇందులో చూసుకుంటే మెషిన్ టు మెషిన్ కాంటాక్ట్ అవుతారు అంతే, అంతకు మించి ఇంకొక పర్స్ ఇంకొక థింగ్ కూడా మీరు జోలికి వెళ్ళకండి. ఓకేనా? Yes yes next next current affair ఏంటంటే దేవుని మోరీ రిలిక్స్. ఇక్కడ చూడండి, దేవుని మోరీ రిలిక్స్, దేవుని మోరి, దేవుని మోరి, దేవుని మోరి. మరి ఈ దేవుని మోరి అనే ఏరియా మనకి ఎక్కడుందంటే గుజరాత్లో మనకి ఆరావళి అని ఒక జిల్లా ఉంది. ఈ ఆరావళి అనే జిల్లాలో దేవుని మోరి అని ఒక ప్రాంతం ఉంది. ఈ దేవుని మోరికి సంబంధించి కొన్ని బుద్ధుడి రిలిక్స్ అంటే బుద్ధుడి యొక్క అవశేషాలు, బుద్ధుడు బతుకున్నప్పుడు కొన్ని ఎముకలు, కొన్ని వాడిన థింగ్స్ ఉంటాయి కదా, అవి అవే, ఇవి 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 అవే. అయితే ఇక్కడ ఏంటంటే శ్రీలంకలోనంట, శ్రీలంకలో నిన్న కూడా మన బుద్ధుని గురించి మాట్లాడుకున్నాం. ఓకేనా? నిన్న కూడా మన బుద్ధుని గురించి మనం డైమండ్ ట్రయాంగిల్ గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ చూడండి, బుద్ధుడికి సంబంధించినవి శ్రీలంకలో దేవుని మోరే అవశేషాలు అక్కడ కనిపిస్తున్నాయి, అక్కడ ప్రదర్శిస్తుర్రు. మరి ప్రదర్శించడం వల్ల మన దేశంలో ఉన్న బుద్ధిస్టులు ఉంటారు కదా మాంక్స్, ఆ దేశానికి వెళ్ళి వాటిని సందర్శించుకోవడం వల్ల రెండు దేశాల మధ్యలో ఇప్పుడు దోస్తాన్, ఈ దోస్తాన్ పెరుగుతుంది. ఇది న్యూస్, ఇది న్యూస్. మళ్ళీ ఇది మనకి ఎందులో కనబడుతుంది? ఇండియన్ హిస్టరీకి రిలేటెడ్ సబ్జెక్టా కాదా చెప్పండి? అవును కదా. సరే, కాస్త స్టోరీ ఏందో చూద్దాం, స్టోరీ చూద్దాం. మరి స్టోరీ ఏంటంటే ఈ దేవుని మోరి అనేది మనకి ఎక్కడ ఉంటుందంటే చూడండి, ఆరావళి జిల్లా, అది గుజరాత్లో ఉంది. ఆరావళి జిల్లాలో మనకి శ్యామ్లాజీ అనే ఏరియాలో ఈ దేవుని మోరి ఆర్కియాలజీ సైట్ ఉంటుంది. ఓకేనా? సో ఈ సైట్లో మనకు కనబడ్డది. దీన్ని ఎవరు దీన్ని ఫైండ్ అవుట్ చేశారంటే ప్రొఫెసర్ ఎస్ఎన్ చౌదరి గారు దీన్ని తీసుకొచ్చారు. ఓకేనా? మరి ఇక్కడ చూసుకుంటే దీని మీద మనకి బ్రాహ్మీ స్క్రిప్ట్ కానీ, సంస్కృత లాంగ్వేజ్ కానీ రకరకాలుగా దీని గురించి బుద్ధుడి గురించి రాయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకు కాపర్ బాక్స్ కూడా కనబడుతుంది. కాపర్ బాక్స్ ఇవి చూడండి, కాపర్ బాక్స్ మీకు కనబడుతుందా? ఈ కాపర్ బాక్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి. సిల్క్ క్లాత్, సిల్క్ క్లాత్ కానీ ఇవన్నీ బుద్ధుడికి సంబంధించిన అవశేషాలుగా మనం చూసుకుంటున్నాం. ఓకేనా? బుద్ధుడికి సంబంధించిన అవశేషాలుగా ఇప్పుడు నేను మీతో ఇవి డిస్కస్ చేయడం జరిగింది. This is అంతేనండి. అండ్ బుద్ధుడి గురించి మీకు డీటెయిల్ కావాలనుకుంటే నేను మాట్లాడా కదా, అందులో కూడా మీరు చూసుకోవచ్చు బుద్ధుడికి సంబంధించింది. ఓకేనా? Yes. Next next current affairs చూసుకుంటే మనకి చక్రవర్తి పెరంబెడుగు ముత్తరాయర్ టూ అని ఒక పర్సన్ మనకు కనబడుతుండో. ఇక్కడ మనకి ముత్తరాయర్ కమ్యూనిటీ, ఓకేనా? ఇక్కడ ముత్తరాయర్, ఈ ముత్తరాయర్ కమ్యూనిటీ అనేది most backward community in Tamil Nadu. ఓకేనా? సరే, ఈ ముత్తరాయర్ గురించి మనకి స్టోరీ ఏంటంటే ఇతన్ని మనం సువర్ణమారన్ అనే పేరుతో కూడా పిలుచుకుంటాం. ఇతను బేసికల్గా ఎవరంటే పల్లవులకి, ఇప్పుడు మనకి పల్లవ రాజులు ఉంటారు కదా, ఈ పల్లవ రాజులకి ఇతను సామంతుడు. ఓకేనా? ఇతను సామంతుడు. ఆ పల్లవ రాజులలో మెయిన్గా ఏ రాజు అంటే నందివర్మ టూ. ఓకేనా? నందివర్మ టూ అనే ఈ రాజు దగ్గర ఇతను సామంతుడు. సో నందివర్మ టూ టైంలో పల్లవ డైనాసిటీ కంప్లీట్గా డిక్లైన్ అయిపోతుంది. ఓకే, మరి అలాంటి రాజు దగ్గర ఇతను సామంతుడిగా పనిచేసిండు. ఇతని ధైర్య సాహసాలకి ఆ పడిపోతున్న పల్లవ సామ్రాజ్యాన్ని తిరిగి నెలకొల్పడంలో, అదేవిధంగా మనం చూసుకుంటే నెక్స్ట్ వచ్చిన చోళులకు కూడా తిను ఆర్కియాలజీ పరంగా, అంటే సారీ ఆర్కియాలజీ అంటున్నా, ఆర్కిటెక్చర్ పరంగా, ఆర్కిటెక్చర్ అంటే కళాత్మక నైపుణ్యాలు. ఇప్పుడు మనం చూస్తున్న ద్రవిడ శైలి టెంపుల్స్ ఉన్నాయి కదా, మనకి ప్రజెంట్ మీరు చూసిన టెంపుల్స్ ఎట్లా కనబడతాయి మీకు? ఇట్లా ముందుకెళ్తే గుడి గోపురం ఈ రకంగా మీకు గోపురం ఉంటుందా ఉండదా మీకు గోపురం? సో ఇట్లా మీకు టెంపుల్ ఎంట్రన్స్ ఉంటుందా ఉండదా? సో ఇలాంటి సంస్కృతిని కూడా ప్రవేశపెట్టిన పర్సన్గా మనం అతన్ని చూడొచ్చు. So he was the earliest person who started, who invented this kind of technology of the architecture to the Chola dynasty అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో ఇలాంటి వ్యక్తికి సంబంధించి ఒక పోస్టల్ స్టాంప్ని రిలీజ్ చేయడం జరిగింది నరేంద్ర మోదీ గారు. అలా ఈయన మనకి న్యూస్లోకి వచ్చాడు. ఓకేనా? సో ఇదంతా ఆయనకు సంబంధించిన స్టోరీ. ఇతను చూసుకుంటే మనకి తమిళనాడులో కావేరీ రీజియన్లో మనకి ఇక్కడ చూసుకుంటే తిరుచిరాపల్లి, సో ఇవన్నీ ఏరియాస్లో ఇతనే అన్నట్టు తిరుచిరాపల్లి, తంజావూరు, పుదుక్కొట్టై, పెరంబు పెరంబలూరు ఇవన్నీ ఏరియాస్లో ఇతనే రాజు. ఇతను పడిపోతున్న ఆ సామ్రాజ్యాన్ని అడ్మినిస్ట్రేషన్ పరంగా, రిలీజియన్ పరంగా బేసికల్గా ఇతను మనకి జైనిజాన్ని కూడా పోషించిండు. అంటే తన ఏరియాలో జైనిజం ఉన్నా కూడా ఎవరిని కూడా విభజించకుండా పరమత సహనాన్ని పాటించిండు. కొత్త కొత్త మనకి ఆర్కిటెక్చర్ని తీసుకొచ్చిండు. అలా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి temples, temple constructions, temple constructions అది కూడా రాక్ కట్ టెంపుల్స్, అంటే ఒక రాయిని పగలగొట్టి కట్ చేసి కొత్త కొత్త టెంపుల్స్ కన్స్ట్రక్ట్ చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చిన పర్సన్గా ఇతన్ని మనం చూసుకోవచ్చు. ఓకేనా? అలా ఇతను మనకి న్యూస్లోకి వచ్చిండు ముత్తరాయర్, పెరంబెడగు ముత్తరాయర్ టూ. ఇతను ఎవరి దగ్గర పనిచేసిందంటే పల్లవుల దగ్గర పనిచేసిందని చెప్పొచ్చు. ఇక పల్లవుల స్టోరీ చూసుకుంటే మనకి మనకి మహేంద్రవర్మ, నరసింహవర్మ ఇలా కొంతమంది రాజులు మనకు కనబడతారు. ఓకేనా, అవునా కదా? సో ఇదే పల్లవ డైనాసిటీలో మనం చూసుకుంటే భారవి, దండి, దండి దశకుమార చరితం, భారవి, భారవి, దండి ఇలాంటి కవుల గురించి కూడా మనం చూసుకుంటాం. ఇదంతా మళ్ళీ మీకు ఏన్షియంట్ హిస్టరీలో కనబడుతుంది. ఓకేనా? current affairs అంటే కొత్తగా ఏదో కాదండి, ఉన్న సబ్జెక్ట్కి అప్డేటెడ్ వర్షన్, ఇంతకు మించి ఏం లేదు. ఓకే, ఎస్, నెక్స్ట్ నెక్స్ట్ మీరు చూసుకుంటే ఇక్కడ ఫ్యూగో వాల్కెనో, ఫ్యూగో అనే అగ్నిపర్వతం ఇప్పుడు న్యూస్లోకి వచ్చింది. ఈ ఫ్యూగో అనే అగ్నిపర్వతం ఎక్కడ ఉంటుంది సార్ అంటే మనకి ఇది గతిమాల, గతిమాల అని ఒక దేశం. ఇది ఎక్కడ ఉంటుంది గతిమాల అనే దేశం? ఇది మనకి సెంట్రల్ అమెరికాలో ఉన్న ఒక దేశం. ఓకేనా, ఇది గతిమాల. ఈ గతిమాల అనే దేశంలో ఫ్యూగో వాల్కనో ఉంది. చూడండి, వాల్కనోస్ మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఒక క్వశ్చన్ వస్తుంది. చూసుకుంటే మనకి Mount Etna, Mount Semeru, Mount Hayli Gubbi, Mount Kilimanjaro. So ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మనకి దీనికి సంబంధించిన క్వశ్చన్స్. ఇప్పుడు ఏంటంటే మనకి ఫ్యూగో వాల్కనో వచ్చింది. ఫ్యూగో వాల్కనో ఎందుకు వచ్చిందంటే ఇది ఎరప్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు మళ్ళీ మనకి న్యూస్లోకి వచ్చింది. ఎరప్ట్ బద్దలైపోయింది, ఇది బద్దలైపోవడం వల్ల మనకి న్యూస్లోకి వచ్చింది. ఓకేనా? సో ఇది మనకి మనకి అప్రాక్సిమేట్లీ సిక్స్టీన్త్ సెంచరీ నుంచి ఇప్పుడు ఇది బద్దలిని చాలా చాలా అంటే చాలా హ్యూజ్ కాంటెస్ట్లో బద్దలైపోవడం వల్ల మనకి ఇప్పుడు న్యూస్లోకి వచ్చింది. ఓకేనా? సరే, ఈ ఫ్యూగో రిలేటెడ్గా కొన్ని ఇష్యూస్ మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ ఫ్యూగో మనకి సింగిల్గా కనబడదు. సింగిల్గా అంటే ఇది మనకి మూడు వాల్కనస్తో కనబడుతుంది. ఇట్లా ఇట్లా మనకి త్రీ వాల్కనస్తో కనబడుతుంది. ఆ త్రీ వాల్కనస్ ఏంటంటే ఒక వాల్కనో పేరు అకటెనాంగో. ఏం పేరు? అకటెనాంగో. ఓకేనా? రెండో వాల్కనో పేరు అగువా, అగువా. ఇక మూడో వాల్కనో పేరు మన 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 దాని పేరే ఏంటి? ఫ్యూగో. ఈ మూడు వాల్కనోస్ ఇవి మనకి గతిమాలలో కనబడతాయి. ఎందుకు సార్ ఇవి మనకి ఆ గతిమాలలో కనబడుతున్నాయంటే గతిమాల ఎక్కడుంది మనకి? పసిఫిక్ ఓషన్ దగ్గర ఉంది. ఆ రేంజ్ మొత్తాన్ని నేను పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే పేరుతో పిలుస్తున్నా. పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే పేరుతో నేను దాన్ని అడ్రస్ చేస్తున్నా. ఆ ప్లేస్లో ఇవి ఇవి మనకి ఎలాంటి వాల్కనోస్ ఉంటాయి? ఇవి మనకి ఎలాంటి వాల్కనోస్ అంటే ఈ వాల్కనోస్కి మనం పెట్టిన పేరు స్ట్రాటో వాల్కనో, అంటే స్ట్రాటో అగ్నిపర్వతంగా వీటిని మనం పిలవచ్చు. మరి స్ట్రాటో అంటే అర్థం ఏంటి సార్ అంటే మీకు ఇప్పుడు చిచ్చుబుడ్డి ఉంటుందా కొనికల్ షేప్లో? ఇది చూడండి, మీకు చిచ్చుబుడ్డి ఇలా కొనికల్ షేప్లో ఉంటుంది కదా, ఇగో ఇట్లా ఇందులోకి వచ్చి మనకి లావా అనేది ఇలా ఎరప్ట్ అయిపోయి బయట పడుతూ ఉంటుంది. ఓకేనా? దీన్ని ఇలాంటి కైండ్ ఆఫ్ వాల్కనస్ని మనం స్ట్రాటో వాల్కనస్ అంటాం. ఏమంటాం? స్ట్రాటో స్ట్రాటో వాల్కనస్ అనే పేరుతో దీన్ని మనం పిలుచుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఇలాంటి సమస్య వాల్కనస్. ఒకసారి నేను మీకు వాటిని రియల్ టైం విజువలైజేషన్ చూపిస్తా. ఓకే, అనిరుద్ ఇక్కడి నుంచి కట్ చేయి. ఓకే, ఇప్పుడు మనం దాన్ని రియల్ టైం విజువలేషన్ చూద్దామండి. రియల్ టైం విజువలేషన్లో అవి మనకి ఎలా కనపడుతుందో చూద్దాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా నార్త్ అమెరికా, ఇది సౌత్ అమెరికా, ఈ మధ్యలో మనకి సెంట్రల్ అమెరికా కనబడుతుంది. ఇదంతా మనకి పసిఫిక్ ఓషన్, ఇదంతా పసిఫిక్ ఓషన్ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉంది. ఇక్కడ మనం గతిమాల అనే దేశంకి మనం ట్రావెల్ చేద్దాం. ఈ గతిమాల దేశం యొక్క రాజధాని పేరు కూడా గతిమాలనే మనం చూసుకోవచ్చు. ఇవి చూడండి, ఈ ప్లేస్లో మనకి ఈ వాల్కనో కనబడుతుందా లేదా చూడండి, వాల్కనో కనబడుతుందా? ఇది ఫ్యూగో వాల్కనో. ఈ పక్కనున్నది వాల్కెనో అకటెనాంగో. చూడండి, సో ఈ రెండు మనకి పక్క పక్కన ఉన్నాయి. ఇది ఫ్యూగో, ఇది అకటెనాంగో. మరి వీటి పక్కనే ఆ దొంగోడు, ఇంకో దొంగ, ఇవి చూడండి ఉందా లేదా? దీని పేరే వోల్కెనో అగువా, వోల్కెనో అగువా. ఇది అండి రియల్ టైం విజువలేషన్. చూడండి, మన Raptor Academyలో జాగ్రఫీ క్లాస్ అయినా current affairs క్లాస్ అయినా ఇంత రియలిస్టిక్గా చూపిస్తాం. ఇంత రియల్ ఒక్కసారి రండి, వినండి, మీ నిర్ణయాన్ని ఏంటో మాకు చెప్పి వెళ్ళండి. ఓకేనా? ఇంత యాక్యురేట్గా మేము మీకు చూపిస్తాం ఇక్కడ. ఇది చూడండి, ఇలా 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 మీరు ఇప్పుడు మీ కళ్ళతో చూసాక మీరు ఎందుకు మర్చిపోతారు? అసలు మర్చిపోతేనే మీకు ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? ఇది అంటే స్టోరీ. ఓకేనా? సో ఇది మనం చూసుకున్న వోల్కనో ఫ్యూగో గురించిన విషయాలు. ఓకేనా? ప్రతిరోజు ప్రతిరోజు ఇలా మనం ఎన్ని అంటే ఒక ఫైవ్ టు సెవెన్ current అఫైర్స్ని మాట్లాడుకుందాం. అండ్ అండ్ యావరేజ్గా ఇలా మనం ఒక ఆరు current affairs మాట్లాడుకుంటే నెలకి ఎన్ని రోజులు ఉంటాయి? ఒక ముప్పై రోజులు అనుకోండి. అంటే ఒక నెలకి మీకు నూట ఎనభై కరెంట్ అఫైర్లు వస్తాయి. మరి ఇంటూ మీరు ట్వెల్వ్ మంత్స్కి వేసుకోండి. ట్వెల్వ్ మంత్స్కి వేసుకుంటే మీకు ఎంత వస్తుంది? Eight ninety six. So చూసుకుంటే ట్వెల్వ్ కదా, మనకి అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ వన్. అంటే ఒక ఏడాదికి మీ చేతిలో సుమారుగా రెండు వేల రెండు వందల current affairs. ఇవి current affairs మాత్రమే కాదండి, ఇందులో సబ్జెక్ట్ ఇంక్లూడ్ అయ్యి ఉంది, మీకు జీకే ఇంక్లూడ్ అయ్యి ఉంది, current affairs ఇంక్లూడ్ అయ్యి ఉంది, అదేవిధంగా మీకు పీవైక్యూస్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఇవి చాలేదా? అవి చాలవా? అవి చాలవా ఎగ్జామ్ మీకు క్రాక్ చేయడానికి? మరి ఎందుకండి ఒక్కొక్క రోజు ఇరవై ముప్పై current affairs నేర్చుకోవడం ఏంది, పెద్ద పెద్ద మ్యాగజైన్ చదవడం ఏంది, ఇవన్నీ ఎందుకు అసలు? This enough, సరిపోతుంది. రోజు వినండి, కొంచెం కొంచెం తినండి, ఎక్కువ రోజులు తినండి. ఓకేనా? సో ఇది గైస్ ఈరోజు సెషన్. ఇంతకంటే బెస్ట్ క్వాలిటీతో మళ్ళీ నెక్స్ట్ సెషన్ కలుసుకుందాం. This your Shravan sir, faculty of geography and current affairs. Thank you.